Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
నేను podili డిపో మేనేజర్ని. ఈ స్త్రీ శక్తి పథకం కింద 15వ తేదీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పథకం ఆరంభించిన మరుక్షణం నుండి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ ఉచిత ప్రయాణ సౌకర్యానికి మేము అన్ని రకాల ఏర్పాట్లు చేసి బస్సుల్ని మంచి కండిషన్లుగా పెట్టుకొని ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా స్త్రీలకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మా బస్సులన్నీ సిద్ధం చేసుకున్నామండి. దాంతోపాటు మా దగ్గర పనిచేసేటువంటి డ్రైవర్ల, కండక్టర్లకి గత నెల నుంచి కూడా ఎలా వాళ్ళు డ్యూటీ చేసే విధానంలో ఎలాంటి మార్పులు ఏంటి అనే దాని మీద కూడా వివరంగా ఇవ్వటం జరిగింది. వాళ్ళ బిహేవియర్ విషయంలో కూడా ప్రయాణికులు అధిక సంఖ్యలో ఎక్కుతారు కాబట్టి ఆ మహిళలు జెంట్స్ ఎక్కే ప్రయాణికులతో ఎలా మసులుకోవాలి ఏందనే దాని మీద కూడా మేము తగినటువంటి సూచనలు, ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా జీరో టికెట్ ఇచ్చే విధానం మీద కూడా ప్రతి డ్రైవర్కి, కండక్టర్ కూడా శిక్షణ ఇవ్వటం జరిగింది. జీరో టికెట్ అనేది గవర్నమెంటు మహిళల కోసం ఏర్పాటు చేసినటువంటి అద్భుతమైన పథకం అది. ఆ జీరో టికెట్ అనేది మహిళలు ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా మేము ప్రవేశపెడుతున్నటువంటి 5 రకాల బస్సుల్లో కూడా వాళ్ళు ఉచితంగా ప్రయాణం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి కల్పించినటువంటి పథకం. మేము దాన్ని విజయవంతం చేయడానికి మా శాయశక్తులా కృషి చేస్తున్నాము. దానితో పాటుగా మాకున్నటువంటి డ్రైవర్లు, కండక్టర్లు షార్టేజ్ దాని మీద మా హెడ్ ఆఫీస్ వారితో, మా జిల్లా అధికారులతో మాట్లాడి వాళ్ళ పర్మిషన్తో మేము ఆన్ కాల్ డ్రైవర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. మాకు 60 మంది ఆన్ కాల్ డ్రైవర్స్ వరకు అప్లికేషన్స్ పెట్టుకున్నారు. అవన్నీ వెరిఫై చేసి దాంట్లో నుంచి ఎవరైతే అర్హత ఉన్నారో అనేటువంటి వాళ్ళని 30 మందిని మెడికల్ చేయించి 20 మందిని ఆల్రెడీ మా జోనల్ శిక్షణ కళాశాల నందు ట్రైనింగ్ పంపించడం జరిగింది. వారు కూడా ఒక వారం రోజుల్లో మాకు డ్యూటీలకు అందుబాటులోకి వస్తారు. ఎందువల్లంటే ఇప్పుడున్న డ్రైవర్లు, కండక్టర్లతో మేము సర్వీసులు నిరాటంకంగా తిప్పాలంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఆన్ కాల్ డ్రైవర్స్ని తీసుకోవడం జరుగుతుంది. ఈ రకంగా మేము తీసుకునేటువంటి చర్యల వల్ల డ్రైవర్లు, కండక్టర్లు ఎప్పుడు కూడా రోడ్డు మీద బస్సులు ఉండేదానికి మాకు స్టాఫ్ అవైలబుల్ ఉండటానికి సదుపాయం ఉండటం కోసంగా ఈ ఆన్ కాల్ డ్రైవర్స్ని తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఇంకా రిక్రూట్మెంట్ జరుగుతాయని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మా బస్సుల కండిషన్ విషయానికి వస్తే మా దగ్గర ఉన్నటువంటి 73 రకాల 73 సర్వీసుల్లో 53 సర్వీసులు ప్రయాణికులు, మహిళా ప్రయాణికులకు ఉచితంగా ఏర్పాటు చేయడానికి అవి సన్నద్ధమైనయండి. బస్సుల కండిషను గత నెల రోజుల నుంచి జాగ్రత్తలు తీసుకొని అన్ని కండిషన్స్ మెరుగుపరుచుకొని బస్సుని పూర్తి 100% దాని శక్తితో ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మెయింటైన్ చేసి బస్సు తిరిగేదానికి అన్ని శ్రద్ధ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాము. మా బస్సులన్నీ కూడా బాగున్నాయని చెప్పడానికి నేను ఆనందపడుతున్నాను, గర్విస్తున్నాను కూడా. ప్రయాణికులు వాడు బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కొంచెం ఒకరికొకరు ఇబ్బంది లేకుండా మాకు సహకరించి మా డ్రైవర్ కండక్టర్తో కూడా కోఆర్డినేట్ చేసుకుంటే ఇంకా మేము ఎట్లాంటి సమస్యలు లేకుండా బస్సులు తిప్పడానికి అవకాశం ఉంటుందని మీ ద్వారా తెలియపరుస్తున్నానండి. తర్వాత మేము రీసెంట్గా పోయిన నెల 21వ తేదీ 7-6 గుంటూరు ఎక్స్ప్రెస్ బస్సులు పెట్టడం జరిగింది. ఈ ఎక్స్ప్రెస్ బస్సులు కూడా పొదిలి, దర్శి, అద్దంకి, రేణింగవరం నుంచి గుంటూరు పెట్టామండి. దీనివల్ల ప్రయాణికులకు 40 కిలోమీటర్ల వరకు కిలోమీటర్లు టైం ఆదాతో పాటు 40 రూపాయల ఛార్జ్ కూడా ఆదా అయిందండి. ఈ బస్సులు 1 అవర్ ఫ్రీక్వెన్సీతో ఇప్పుడు తిరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా ఈ సర్వీసులను ఆదరించారు. మేము ఇంకా మరికొన్ని సర్వీసులు ఈ రూట్లో పెట్టడానికి మా పై అధికారులకు తెలియజేయడం జరిగింది. కావున పొదిలి, దర్శి, అద్దంకి సెక్టార్లో ఉండేటువంటి ప్రయాణికులందరూ మా సర్వీసులను ఆదరించి డిపో అభివృద్ధికి తోడ్పడాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నానండి. ధన్యవాదాలు.